ఇప్పుడే అందిన వార్త, తుపాకీతో బెదిరించి మహిళను రేప్ చేసిన MP అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. తుపాకీతో బెదిరించి అత్యాచారం చేసి ప్రజ్వల్పై మహిళలు ఫిర్యాదు. అసన్కు చెందిన జేడీఎస్ మహిళా కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రజ్వల్పై అత్యాచారం కేసు నమోదు చేశారు. జేడీఎస్ MP Prajwal రేవన్నపై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసు సంబంధించి అక్కడి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హసన్కు చెందినటువంటి జేడీఎస్ మహిళా కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రజ్వల్పై అత్యాచారం కేసు నమోదు చేశారు. వీటితో పాటు అసభ్యంగా ప్రవర్తించడం, బెదిరించి అభ్యంతరకర ఫోటోలు తీయడం వంటి అభియోగాలు మోపారు. తుపాకీతో బెదిరించి ప్రజ్వల్ నాపై అగత్యానికి పాల్పడ్డారు. ఆ దారుణాన్ని అతడు మొబైల్ ఫోన్లో చిత్రీకరించాడు. MP క్వార్టర్స్కు తీసుకెళ్లి తుపాకీ చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెప్తే నన్ను, నా భర్తను చంపేస్తానని బెదిరించాడు. తనకు సహకరించకపోతే ఆ ఫోటోలు, వీడియోలను బహిర్గతం చేస్తానని హెచ్చరించాడు. బాధిత మహిళ తన ఫిర్యాదులో పేర్కొంది. ఏ దేశంలో ఉన్నా పట్టుకొస్తాం CM.